ప్రతి ఏటా విలువైన జ్ఞానాన్ని అందించి తనదైన లోకంలో అనుభూతులు పంచే పుస్తక ప్రదర్శనశాల ఈ ఏడాది నగరవాసులను మరోమారు పలకరించింది. ఎంతో మందికి విజ్ఞానాన్ని పంచుతూ బుక్ ఫెస్టివల్ హైదరాబాద్ వేదికగా పదకొండు రోజుల పాటు కొనసాగింది. పుస్తక ప్రియులను విశేషంగా ఆకట్టుకున్న ముప్పై ఏడవ పుస్తక పండుగపై డీడీ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ NTR Stadium లో బుక్ ఫెయిర్ పుస్తకాల ప్రియులను ఆకట్టుకుంది. పుస్తకాల పండుగకు అమితాదరణ లభించింది. దోమల్గూడలోని NTR Stadium లో పదకొండు రోజుల పాటు సాగిన ముప్పై ఏడవ హైదరాబాద్ జాతీయ పుస్తక ప్రదర్శనకు పదమూడు లక్షల మందికి పైగా హాజరయ్యారు. బుక్ ఫెయిర్ ప్రారంభోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కావడం, గ్రూప్ టూ పరీక్షలు ముగియడంతో యువతకు కాస్త విరామం లభించడం, యువ రచయితలు సామాజిక మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రచారం చేయడం తదితర కారణాలతో ఈసారి యువత అధిక సంఖ్యలో వచ్చారని పుస్తక ప్రచురణకర్తలు వెల్లడించారు. బుక్ ఫెయిర్ విజయవంతమైందన్నారు బుక్ ఫెస్టివల్ అధ్యక్షుడు యాకూబ్. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి సందర్శకులు వచ్చారని చెప్పారు. పదమూడు లక్షల మందికి పైగా పుస్తక ప్రేమికులు వచ్చారని తెలిపారు. నేటి ఆధునిక యుగంలో కూడా ఇంకా పుస్తకాల పట్ల ఆసక్తి ఉండడం గొప్ప విషయమన్నారు.
ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫెయిర్ డిసెంబర్ పంతొమ్మిదిన మొదలైంది. ఈ పదకొండు రోజులు సుమారు పన్నెండు నుంచి పదమూడు లక్షల మంది ఇక్కడికి వచ్చినట్టు అంచనా. ఈసారి నేను వ్యక్తిగతంగా కొంతమంది స్టాల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మధ్యాహ్నం కనుక్కుంటున్నప్పుడు, సార్ ఇంతకుముందు సంవత్సరాల కంటే ఈసారి నా మాకు బాగుంది సే బాగుంది సేల్స్ అని అన్నారు. అదొకటి మేము నిర్వాహకులంగా సంతృప్తి పడినటువంటి అంశము.
పుస్తకాలపై ఎంతో ఇష్టంతో ఈ బుక్ ఫెయిర్కు వచ్చామని పలువురు సందర్శకులు తెలిపారు. నేటికి ఇలాంటి చోట్ల అనేక పుస్తకాలు ప్రదర్శనకు రావడం గొప్ప విషయమని చెప్పారు. మనిషిని పుస్తకాలు మంచి బాటలో నడుపుతాయన్నారు. పుస్తకాలు మనకు అనేక విషయాలు నేర్పిస్తాయని చెప్పారు.
ప్రతి సంవత్సరం కూడా ఈ బుక్ ఫేర్కి వస్తుంటాను. దాదాపుగా మూడు వందల పైచిలుకున్నటువంటి స్టాల్స్లలో రకరకాల బుక్స్ ఉన్నాయి. పుస్తకాల పండుగ మామూలు పండుగని మైమరిపించే విధంగా పుస్తకాల పండుగ అనేది మనకు కనిపిస్తుంది. కాకుంటే ఈ సమాజంలో మరి టెక్నాలజీ పెరిగినటువంటి ఈ సందర్భంలో మరి ఫో ఫేస్బుక్, వాట్సాప్, ఫోన్కి బాగా పిల్లలు బాగా ఇదవుతున్నారు, ఎడిక్ట్ అయ్యి మరి పుస్తకాల పఠనం అనేది చాలా తగ్గిపోతున్న సందర్భంలో ఇలాంటిది ఒక అవేర్నెస్ తీసుకురావడానికి మరి ముఖ్యంగా ఎంతోమంది రచయితలు, కవులు రాసినటువంటి పుస్తకాలు, ముఖ్యంగా బాల సాహితీవేత్తలు రాసినటువంటి పుస్తకాలు ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయి.
ఈసారి బుక్ ఫెయిర్ తమకు ఎంతో మేలు చేసిందన్నారు శశివదన. గతంలో కంటే ఎంతో మంది ఈసారి పుస్తకాల పండుగకొచ్చారని చెప్పారు.
ఈ సంవత్సరము యోగదా సత్సంగ సొసైటీ తరఫున మేము రెండు స్టాల్స్ ఇక్కడ హైదరాబాద్ బుక్ ఫేర్లో పెట్టడం జరిగింది. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఎందుకంటే మేము ఒక యోగి ఆత్మకథ, ప్రసిద్ధమైన ఒక యోగి ఆత్మకథ యాభై శాతానికి ఇస్తున్నామంట అన్నమాట. అయితే అదే కాకుండా ఇప్పుడు మేము అందరినీ ధ్యాన పాఠాలు అంటూ ఉంటాయన్నమాట, పరమహంస యోగానందజీ రాసినవి. ఆ ధ్యాన పాఠాలు జనాలు వాళ్ళ ఇంటికి చేర్చుకోవచ్చు, నమోదు చేసుకొని వాళ్ళ ఇంటికి చేర్చుకోవచ్చు. అలాగే మేము ఫ్రీగా ధ్యానం నేర్పించడానికి ఒక వాట్సాప్ గ్రూప్ నేర్ చేర్చాము. ఆ వాట్సాప్ గ్రూప్లో జనాలు వచ్చేసి మన కేంద్రానికి, బేగంపేటలో ఉన్న మన యోగదా సత్సంగ కేంద్రానికి వచ్చి అక్కడ ధ్యానం చేసుకొని నేర్చుకోవచ్చు.
మొత్తానికి హైదరాబాద్ జాతీయ బుక్ ఫెయిర్ పుస్తక ప్రియులను అలరించింది. ప్రతిరోజు వేలాదిగా తరలివచ్చిన పుస్తక ప్రియులతో బుక్ ఫెయిర్ కలకలలాడింది. పెద్ద సంఖ్యలో పుస్తకాలను కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా పలు పుస్తకాల ఆవిష్కరణలు జరిగాయి. Bureau report.